Vijayawada, అమరావతిలో అద్భుతమైన three B H K, four B H K apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. గౌతమ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, ఒక్కోసారి అనిపిస్తుంది సార్, తెలుగు తమ్ముళ్ళు కూడా కొంచెం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒకరోజు గౌతు శిరీష గారు, జోగి రమేష్ గారు కలిసి వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారి విగ్రహం ఆవిష్కరణిస్తుంటే దాని మీద చాలా రచ్చ చేశారు. ఆమె బయటకు వచ్చి సారీ చెప్పుకుంది. అలాగే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు, మంగ్లీ గారు, మంగ్లీ రామ్మోహన్ నాయుడు గారితో పాటు ఒక ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళారని చెప్పి అసలు తెలుగు తమ్ముళ్ళంతా కూడా ట్విట్టర్లోను బయట కూడా నానా హంగామా చేస్తూ ఉన్నారు. ఈ రెండు కూడా కొంచెం ఎగ్జాజరేట్ చేశారేమో అనిపిస్తుంది సార్. కానీ ఈ రెండిట్లో కూడా మీరు చూసుకుంటే రెండు కూడా మనకి అంటే మనం దాన్ని ఏమంటాం, ఉత్తర ఆంధ్ర నుంచి వచ్చినాయి అనమాట. సో ఉత్తరాంధ్రకు సంబంధించిన ఈ ఇద్దరు నాయకుల మీద, అందులోనూ బీసీ నాయకుల మీద ఎందుకు ఇంతగా తెలుగు తమ్ముళ్ళు ఆవేశపడుతున్నారు?
ఫస్ట్ ఈ విషయానికి ప్రాంతం కానీ కులం కానీ ఆపాదించమాకండి.
ఓకే.
ఆ ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వాళ్ళకే సీట్లు ఇచ్చారు. ఆ ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా గెలుస్తున్నారు. వాళ్ళకి మంత్రి పదవులు కూడా వచ్చినాయి. రామ్మోహన్ నాయుడు ఇక్కడ కాదు, కేంద్రంలోనే మంత్రి. ఆయన ఆయన బి బీసీ అయినా కూడా మరి పెద్దపీట వేసి మంత్రి పదవి కూడా ఇచ్చారు కదండి. ఈ విషయానికి ఆ విషయానికి ముందు లింక్ పెట్టమాకండి. అది ఎవరు ఎవరు చేపించినా అది తప్పే.
అంటే నేను ఎందుకు అంటున్నానంటే సార్, ఇదే మాట మొన్న మనం అంతకుముందు కూడా చూసాము. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విజయసాయి రెడ్డి గారు, Chandrababu naidu గారు ఎంత అన్యోన్యంగా కలిసి తిరిగారు. అంటే ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ వల్ల వాళ్ళు కలిశారనుకోండి, కానీ ఆ రోజున దాన్నంతా కూడా అంటే Chandrababu naidu గారు చూసావా, శత్రువు అయినా సరే ఎంత మర్యాదగా ప్రవర్తిస్తున్నారు అంటున్నారు. మరి ఈ రోజు వీళ్ళిద్దరిని మాత్రం ఎందుకు ఇప్పుడు అనుకుందాం, ఇప్పుడు ఆ రోజు గౌతు శిరీష గారు కావచ్చు, లేకపోతే ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, ఏదో ఒక ఆబ్లిగేషన్లోనూ ఎల్లుండొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ తెలుగు తెలుగుదేశం మీద కానీ లేకపోతే తెలుగుదేశం కార్యకర్తల మీద కానీ ఉన్న సిన్సియారిటీని మనం మనం క్వశ్చన్ చేయలేము. సో అలాంటిది ఎందుకు దాన్ని అంత ఎగ్జాజరేట్ చేస్తున్నారు ఆ విషయాన్ని?
ఎగ్జాగరేట్ చేసే విషయం కాబట్టి అండి.
ఓకే.
జోగి రమేష్ Chandrababu naidu ఇంటి మీదకి కర్రలు కత్తులు వేసుకొని వెళ్ళి ఇంటి మీద ఏం చేద్దామని పోయాడు, అందుకు మంత్రి పదవి కోసం పోయాడు. అలాంటి ఒక జోగి రమేష్ తోటి ఇది అన్ఫార్చునేట్గా వాళ్ళతోటి వేదిక పంచుకోవాల్సి వచ్చిందనేది శుద్ధ అబద్ధం. వాళ్ళకు ముందుగానే తెలుసు వాళ్ళు వస్తారనే సంగతి, ఏర్పాటు చేసిన వాళ్ళు ముందుగానే చెప్పారు. దానికి విగ్రహ విగ్రహావిష్కరణకి రెండు గంటల ముందు వీళ్ళందరూ కలిసి ఒక విడిది గృహంలో కూర్చొని పిచ్చాపాటి కూడా మాట్లాడుకున్నారు. లేచి వెళ్ళిపోదలుచుకుంటే ఆడి నుంచే వెళ్ళిపోవచ్చు, బాగూడదా? అట్లాగనే ఇప్పుడు దేవాలయంలో దర్శనం, ప్రోటోకాల్ దర్శనం అని అంటే రామ్మోహన్ నాయుడు తనకు ఓట్లేసిన ఏ ఒక్కళ్ళకైనా సరే సామాన్య ప్రజానికానికి ఒక్కళ్ళకైనా అట్లాంటి ప్రోటోకాల్ దర్శనం ఇప్పించాడా? మంగ్లీకి మాత్రం ఎందుకు ఇప్పించాడు? ఆడ కనపడితే తీసుకెళ్ళాడా? ఆడ కనపడటానికి చాలా మంది ఉంటారుగా, వాళ్ళందరిని ఎందుకు తీసుకెళ్ళలేదు?